అనుకోని అనురాగం పార్ట్ ట్వంటీ టూ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. నన్ను నా ఆరోగ్యాన్ని పట్టించుకోలేదని, నాకు వచ్చిన భయంకరమైన రోగానికి ట్రీట్మెంట్ చేయించలేని ఏ విధంగానూ బాధపడవద్దు అని చెబుతున్న అభిషేక్ వైపు చూస్తూ భరించలేకపోయాడు అభి. ఒక్కో సమయంలో ఎవరి మనసు వారు పెట్టే బాధ అంతా అంతా ఇంతా కాదు. అది కన్న తండ్రి అంటున్న మాటలు. ఒకప్పుడు తండ్రి మాటలు వేరు. ఎలాంటి మాటలు విన్నా కూడా ఏమీ అనిపించేది కాదు. కానీ ఈనాడు తన తండ్రి మాటలు వింటుంటే గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నట్లు బాధగా అనిపించింది అభికి. కానీ మౌనంగా ఉండిపోయాడు అభిరూప్. నా ఆరోగ్యం నేనెవరికీ చెప్పలేదు, చెప్పను. అది నువ్వు కూడా ఎవరికీ చెప్పకు. నాలాంటి వాడి కోసం అంత డబ్బు ఖర్చు పెట్టినా వృధా అవుతుంది. అవును, నేను నా భార్యకు ఖర్చు పెట్టడం అనవసరం అన్నవాడిని. ఇక్కడ నువ్వు పెళ్లి చేసుకున్న భార్యా బిడ్డలను వదిలేయమని చెప్పిన వాడిని. అటువంటి ప్రేమ లేని నాకు ఇదే కరెక్ట్. నువ్వు తీసుకున్న నిర్ణయంలో తప్పు లేదు అభి. అందుకోసం నువ్వు ఆలోచించవద్దు, ఇలా బాధగా ఉండవద్దు అన్నారు అభిషేక్. తలుపు తీసిన అభిషేక్ అక్కడ ఉన్న మధుసూదన్ వైపు చూసి ఏమీ తెలియనట్లుగా కళ్ళు తుడుచుకొని నవ్వేశాడు అభిషేక్. ఏమైంది చెప్పరా అభిషేక్ అని అడుగుతున్న మధుసూదన్ వైపు చూసి అబ్బే ఏం లేదురా అన్నాడు నవ్వుతూ అభిషేక్. నిజంగా అభిషేక్కి జబ్బు చేసిందా లేక అభి కావాలని అలా చెప్పాడా? కామెంట్ చేయండి చూద్దాం. నాకు అంతా తెలుసు, నేను విన్ని విన్నాను అంటున్న మధుసూదన్ మాటలకు అక్కడికందరూ వచ్చారు. అదేంటి ఏదో పెద్దగా మాట్లాడినట్లు వినిపించింది అనుకున్నారు. నిజం చెప్పు, ఏమైంది నీకు, ఏం జబ్బు చేసింది అన్నారు మధుసూదన్ గారు. ఏమీ లేదురా, తమాషాకి మాట్లాడాను అన్నాడు అభిషేక్. అభి ఏం జరిగింది, మీ నాన్న ఎందుకలా మాట్లాడుతున్నారు? వాడి కళ్ళల్లో నీళ్లు, వాడి ముఖంలో ఏదో బాధ కనిపిస్తుంటే తను చేసిన తప్పుల వల్ల అలా ఉన్నాడేమో అనుకున్నాను. కానీ మధు మాట్లాడుతూ నా ఫ్రెండ్ కళ్ళల్లో ఏది తెలియని బాధ ఉంది అన్నాడు. అలాగే ఈరోజు మీ మధ్య మాటలు వింటూ ఇక్కడ నిలబడ్డారు, ఏం జరిగింది అన్నారు రామచంద్రం గారు. నాన్నగారు ఏమీ జరగలేదు, మామూలుగా మాట్లాడుకున్నాం అంతే అన్నాడు అభిషేక్. అబద్ధం చెప్పకు అభిషేక్, నిజం చెప్పు అన్నాడు మధుసూదన్. అందరూ వెళ్ళి హాల్లో కూర్చున్నారు. గంభీరంగా మారిపోయింది వాతావరణం. అమూల్య మాట్లాడుతూ ఏం జరిగిందండి, నిజం చెప్పండి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. అందరూ అలా బాధపడుతూ అభి అడిగేసరికి అభిషేక్కి దుఃఖం ఆగలేదు. అక్కడ నుండి వెళ్ళిపోయారు. అక్షర అభి దగ్గరకు వచ్చింది. ఏం జరిగింది అభి, నిజం చెప్పండి అన్నది. అభి బయటకొచ్చాడు.
శ్రీ రేణుకాంబ మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించవలసిన number seven double three seven double two six eight three zero. అందరూ కూడా అతని వైపు చూస్తూ ఉన్నారు. అభిషేక్ లోపలే ఉన్నారు. అతని మనసు ఎంతో దుఃఖంతో నిండిపోయింది. అనవసరమైన విషయాల కోసం జీవితాన్ని తన చేత్తో తానే నాశనం చేసుకున్నాడు. ఇప్పుడు జీవితంలో అసలైన ఆనందమైన సమయంలో తనకు జీవితమే లేకుండా పోయింది. ఈనాడు తన కొడుకు తన గురించి పట్టించుకోను అన్నా కూడా బాధపడని పరిస్థితి తనది. ఎందుకంటే స్వార్థపరుడు తను. ఈనాడు కొడుకు మాటలు వినే నేను ఇంతగా బాధపడ్డాను. నేను చేసిన తప్పు వల్ల మా నాన్నగారు ఎంత మదనపడి ఉంటారు, నా స్నేహితుడు ఎంత బాధపడి ఉంటాడు అని ఆలోచించుకున్న అభిషేక్కి కన్నీళ్ళాగలేదు. తనలో తనే మదన పడుతూ ఉన్నాడు. అభి చెప్పరా, ఏం జరిగింది ఏంటి అన్నారు రామచంద్రం గారు. డాడీకి రాకూడని వ్యాధి వచ్చింది తాతగారు అంటూ అమెరికాలో డాక్టర్లు చెప్పిన విషయం చెప్పారు అభిరు. వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా వివరంగా చెప్పాడు అభి. మరి వైద్యం చేయించకుండా ఎందుకు వచ్చేశారు అన్నారు రామచంద్రం గారు బాధపడుతూ. చేయించాలని నాకైతే ఇష్టం లేదు తాతగారు. అమ్మకు ఆరోగ్యం బాగోకపోతే ఎందుకంత ఖర్చు పెట్టి వైద్యం చేయించడం అన్నారు. నా భార్యను బిడ్డను కూడా వదిలేయమన్నారు. బంధాలకు విలువ ఇవ్వని డాడీ దగ్గర నేనేం నేర్చుకోను. అటువంటప్పుడు నేను కూడా ఇటువంటి బంధాల కోసం అనవసరంగా అంత డబ్బు ఖర్చు పెట్టాలంటే నేను పెట్టలేను అన్నాడు అభి. కొడుకు చెబుతున్న మాటలు వింటున్న అభిలాష్ అక్కడే ఉండి చూస్తూ ఉన్నాడు జరిగే విషయాలను. అమూల్య గారు వెంటనే అభి చెంప పగలగొట్టింది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? తండ్రికి బాగోలేదు, ఆయనకు అంత వ్యాధి ఉంటే పదిహేను రోజుల్లో ఆయనకు ఏదైనా జరగవచ్చు అని డాక్టర్లు చెబితే ఇలా మెదలకుండా డాడీని ఇండియా తీసుకొస్తావా? అసలు నిజం నాకెందుకు చెప్పలేదు నువ్వు? ఈ విధంగా మాట్లాడుతున్నావు, నీకు బుద్ధుందా అంటూ మీ నాన్నగారికి వెంటనే వైద్యం చేయించు అంటూ గంభీరంగా గట్టిగా చెప్పింది అమూల్య. భార్య మాటలు వింటున్న అభిషేక్కి కళ్ళనీళ్లు తెలియకుండా వచ్చేస్తున్నాయి. అసలు నాకెందుకు వైద్యం చేయించావు నువ్వు? నేనెందుకు బతకాలి? నా భర్త ఆరోగ్యంగా లేనప్పుడు నాకెందుకు ఈ జీవితం? కన్న కొడుకువై ఉండి తండ్రి ఆరోగ్యం గురించి ఆ విధంగా తేలికగా మాట్లాడుతుంటే ఎలా భరిస్తాను అనుకుంటున్నావు అంటున్న అమూల్య మాటలు అందరూ వింటూ అలాగే ఉండిపోయారు. రామచంద్రం గారు, ఏమిటభి ఇదంతా? ముందు నా కొడుక్కి వైద్యం చేయించు అన్నారు రామచంద్రం గారు. ఆస్తి మొత్తం నా పేరున రాశారు తాతగారు, నేను అందులో ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టను అన్నాడు అభి. అక్షర అలాగే చూస్తూ ఉండిపోయింది.
ఏమిటి అభి ప్రవర్తన ఇంత వింతగా ఉంది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? తండ్రి తప్పు చేస్తే చేసి ఉండవచ్చు, కాక ఇలా మాట్లాడవచ్చా? తనకు జన్మనిచ్చిన తండ్రి కదూ ఆయన అని పెద్దవాళ్ళ మధ్య మాట్లాడలేక అలాగే చూస్తూ ఉంది అక్షర. అక్షర వాళ్ళ అమ్మగారు, అన్నయ్య, వదిన అందరూ కూడా అలాగే చూస్తూ ఉన్నారు. పిల్లలిద్దరూ నిద్రపోతూ ఉన్నారు. నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అభి? నాకు ఆరోగ్యం బాగోలేదు అని తెలుసుకున్న నువ్వు కంగారు పడిపోయి కనీసం మీ తాతగారికి, భార్యకు ఎవరికీ కూడా చెప్పకుండా నన్ను రక్షించడం కోసం అమెరికా పరిగెత్తిన నువ్వు ఈరోజు అమెరికాలోని తండ్రికి ఆరోగ్యం గురించి అంత భయంకరమైన నిజం తెలిస్తే అక్కడ వైద్యం చేయించకుండా ఇక్కడికి ఎందుకు పరిగెత్తుకొచ్చావో నాకు అర్థం కావడం లేదు అంటూ చాలా కోపంగా మాట్లాడింది అమూల్య. నా భర్తలో చెడు గుణాలు ఉంటే ఉండవచ్చు, కాక నాకు భర్తే ముఖ్యం అని ఖచ్చితంగా చెప్పేశారు అమూల్య. రామచంద్రం గారికి
చాలా ఆశ్చర్యంగా ఉంది మనవడి పద్ధతి. మధుసూదన్ గారు అభిషేక్ దగ్గరకు వెళ్ళారు. అభిషేక్ వెంటనే, నువ్వురా, రోషన్ని తీసుకొని మనం అమెరికా వెళ్దాం. డబ్బు ఏమంత గొప్పది కాదురా, నీ ఆరోగ్యం కన్నా ముఖ్యమైనవి కాదు. నాకు నీ స్నేహం నువ్వే ముఖ్యం. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు జీవితంలో, కానీ మనుషులు రారు కదా. వెంటనే బయలుదేరు అభిషేక్ అన్నారు మధుసూదన్ గారు. రామచంద్రం గారు అలాగే కుర్చీలో కూర్చున్నారు. అభిషేక్ బాధపడిపోతూ వచ్చి రామచంద్రం గారి దగ్గర కూర్చొని ఆయన చేతులు పట్టుకొని బాధపడుతూ ఉన్నాడు. నాన్నగారు, నాకు బ్రతకాలని లేదు. నేను చేసిన తప్పులకు అభి తీసుకొని నిర్ణయంలో తప్పేమీ లేదు. వాడిని ఎవ్వరూ ఏమీ అనవద్దు. నిజంగా నేను ఏ బంధం విలువ చేయలేదు. వాడికి ఇప్పుడు కొత్తగా తెలియాలంటే ఎలా తెలుస్తాయి? నా పద్ధతే వాడు అనుసరిస్తున్నాడు, తప్పేముంది అన్నాడు అభిషేక్. అభి, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అన్నది అక్షర. అందరూ అభిరూప్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఎవరికి ఏమీ అర్థం కావడం లేదు. అక్షరకు నా భర్త ఇలా చేయరు అని మనసులో ఎంతో నమ్మకంగా ఉన్నా కూడా కళ్ళ ముందు జరిగేది చూసి ఆశ్చర్యంగా బాధగా కళ్ళ నీళ్లు పెట్టుకుంది అక్షర. అభి, నా భర్త అందరిలో గొప్పవాడిగా ఉండాలి అనుకున్నాను. అలా మారిపోయావు అని ఎంతో ఆశపడ్డాను. ఈ రోజు నువ్వు తండ్రి విషయంలో ఇలా మాట్లాడడం భావ్యం కాదు. కావాలి అనుకుంటే డబ్బు ఎంతలోకి వస్తుంది? మన వ్యాపారాలు మనం కృషి చేస్తూ పెంచుకుంటూ పోతే లక్షలు ఒక లెక్క కాదు మనకి. అలా కొన్ని సంవత్సరాలు చేయించాల్సి వచ్చినా కూడా ఇబ్బంది ఏముంది అభి? డబ్బుకి విలువ ఇస్తున్నావా నువ్వు? నేను నమ్మడం లేదు. నువ్వు అలాంటి వాడివి అని నేను అస్సలు అనుకోవడం లేదు అంటూ బాధపడుతూ మాట్లాడింది అక్షర. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేయండి.
అభిషేక్ మాట్లాడుతూ, నిజంగా నేను మీ అందరికీ ద్రోహం చేశాను. కానీ నాన్నగారు నన్ను బ్రతికించుకోవాలి అనుకుంటున్నారు. నా భార్య నేనే తన ప్రాణం అని చెబుతుంది. నా స్నేహితుడికి అంత ద్రోహం చేసినా కూడా నా ఆరోగ్యం కోసం ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి ముందుకొచ్చాడు. అలాగే నా కోడలు కూడా నా ఆరోగ్యం గురించి ఇంతగా మాట్లాడింది. ఈ మాటలు చాలు నాకు. ఈ జీవితం సార్థకమైంది. అందరి మనసుల్లో నా మీద ఇంత ప్రేమ ఉన్నందుకు సంతోషం. కానీ ప్రతి ఒక్కరి విషయంలో నేను భరించలేని తప్పులు చేశాను. అందరూ నన్ను క్షమించండి అంటూ తండ్రి వైపు చూసి తన రెండు చేతులు జోడించి పైకి లేచి లోపలికి వెళ్ళబోయాడు అభిషేక్. అంతే, అభిరూప్ వెంటనే వచ్చి తండ్రిని హత్తుకుపోయాడు ప్రేమగా. అతని కళ్ళు వర్షిస్తూ ఉన్నాయి. అభికి తెలియని దుఃఖం వచ్చింది. మిమ్మల్ని మానసికంగా బాధ పెడితే నన్ను క్షమించండి డాడీ. మీ మీలో ఈ మార్పు కోసమే నేను ఇలా చేశాను. మీకు ఏ జబ్బు లేదు. కేవలం ఇదంతా నాటకమే. అమ్మ చేతి దెబ్బ ఎప్పుడూ తినలేదు. కానీ నేను మీకోసం తిన్నాను. ఆనందంగా ఉంది. జీవితకాలం ఇది నాకు గుణపాఠంగా మిగిలిపోతుంది అని ఆనందపడుతున్నాను అంటున్న కొడుకు వైపు చూసిన అమూల్య దుఃఖం ఆపుకోలేక కొడుకును కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. మధుసూదన్ సంతోషంగా స్నేహితుడిని కౌగిలించుకున్నాడు. రామచంద్రం గారు ఆనందంగా తన కొడుక్కి ఏ జబ్బు లేదా అంటూ ఆనందపడిపోయారు. ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి సంతోషంగా వారి కళ్ళు చెమ్మగిల్లాయి. అందరూ వినండి, మనమందరం సుఖంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరి మనసులో ఏ కల్మషం ఉండకూడదు. ఆ కల్మషం లేకుండా ఉండాలి అంటే మారని మనిషి ఉంటేనే కల్మషం ఉంటుంది. మనిషి పోయే పరిస్థితి వచ్చినప్పుడు కల్మషానికి తావు ఎక్కడ ఉంటుంది? మనసు ప్రక్షాళన అవుతుంది. అందుకే నేను నా తండ్రి గురించి ఎటువంటి నిర్ణయం తీసుకున్నాను. పెద్దలందరూ క్షమించాలి నన్ను అంటూ అని జరిగిన విషయాన్ని చెప్పాడు. అమెరికాలో స్టెల్లా మరియు డాక్టర్ గారు సహాయంతో నాన్నగారికి కాఫీలో కలుపుకునే పౌడర్లో ఒక రకమైన పౌడర్ కలపడం జరిగింది. అది ఆరోగ్యకరమైనది, కానీ అది పదిహేను రోజుల వరకు తల తిప్పినట్లు ఉంటుంది కేవలం, అంతేకాని అది మంచిదే శరీరానికి. అలా నాన్నగారు పడిపోవడం హాస్పిటల్లో డాక్టర్ గారికి ముందే మేము చెప్పినట్లుగా ఆయన చెప్పడం జరిగింది. ఆ విషయాలు డాడీ వినేటట్లుగా ఏర్పాటు చేసింది కూడా కావాలనే. మిమ్మల్ని బాధ పెడితే నన్ను క్షమించండి డాడీ అంటూ బాధపడుతున్న అభిని కౌగిలించుకొని ఆనందంతో కన్నీరైపోయారు అభిషేక్. రామచంద్రం గారు కొడుకుని కౌగిలించుకొని సంతోషపడ్డారు. అభిని దగ్గరకు తీసుకొని ముచ్చటపడ్డారు. అమూల్య తన కొడుకు చేయి పట్టుకొని కళ్ళల్లోకి చూసింది. మమ్మీ, డాడీ జోలికి నేను రాను, మళ్ళీ నన్ను కొట్టొద్దు, ఎందుకంటే నేను ఒక డాడీనే కదా అంటూ నవ్వాడు అభి. ఏంటి శ్రీమతి గారు, మీరు కూడా నాకు చాలా విషయాలు చెప్పారు.
నమ్మేశారా మీరు కూడా అంటున్న అభి మాటలకు అక్షర నవ్వుతూ, నమ్మలేదు, కానీ జరుగుతున్న విషయాలను చూసి వారించలేకపోయాను. నేను పెద్దలను ఎదురించడం, అలా మాట్లాడడం నాకు అస్సలు నచ్చదు. ఎందుకంటే మా నాన్నగారు నాకు అంతటి సంస్కారాన్ని బోధించారు అంటూ మధుసూదన్ గారి వైపు చూసింది అక్షర. స్నేహితుడి దగ్గరకు వెళ్ళిన అభిషేక్ మధుసూదన్ గారిని కౌగిలించుకొని, అరే నేను నీకు ఎంత ద్రోహం చేశాను, కానీ నువ్వు నాలోని చెడుని తరిమేసి నాకు బంగారం లాంటి మనసున్న కోడల్ని మా ఇంటికి బహుమతిగా పంపించావు. అక్షర మా ఇంటి కోడలు అవ్వడమే ఇల్లే మారిపోయింది స్వర్గంగా, ఆనందంగా, ముఖ్యంగా నా బుద్ధి మారింది అంటూ నవ్వుతున్న ఫ్రెండ్ వైపు చూసి సంతోషంగా కౌగిలించుకున్నారు మధుసూదన్ గారు. ఇదిగో రోషన్, నా ఫ్రెండ్ కొన్నాళ్ళు హాయిగా తిరుగుతూ ఉంటాం. ఇక వ్యాపార బాధ్యతలు అన్నీ కూడా పిల్లలు చూసుకోవాల్సిందే. మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ఇన్ని సంవత్సరాలు మిస్ అయిపోయాము ఆ ఆనందాన్ని అంటూ నవ్వేశారు మధుసూదన్ గారు. తప్పకుండా డాడీ, మీ ఇష్టం అన్నారు అక్షర, రోషన్. వాళ్ళ బాధలు వాళ్ళవి, మనం ఆనందంగా చక్కగా అన్నీ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉందాం, మనం కూడా తగ్గవద్దు అంటూ అమూల్య, హైందవి మాట్లాడుకున్నారు. రామచంద్రం గారు, ఈ మనవళ్ళిద్దరితో నాకు సమయం సరిపోదు మరి అంటూ నవ్వారు. ఇంతటి అనురాగవంతమైన జీవితం ఇండియాలో ఉంచుకొని అమెరికా పరిగెత్తిన తన బుద్ధిని మార్చిన కొడుకు వైపు ఆనందంగా చూశాడు అభిషేక్. కానీ అన్ని విషయాలకు కారణం ముఖ్యంగా రామచంద్రం గారు, ఆయనకు అన్ని వేళలా అండగా ఉన్న మధుసూదన్ గారు. వారిద్దరూ చేసిన పథకం వల్ల అసలు కథల కథ మొదలయ్యి అక్షర తెలివితో మంచి మలుపు తిరిగింది. చివరకు అభి చేసిన ప్రయత్నం వల్ల కథ సుఖాంతమయ్యింది. అందరూ కూడా ఆనందాల పండుగలు చేసుకున్నారు. వారం రోజులు అందరూ కలిసి జాలీగా ట్రిప్ వెళ్ళి వచ్చారు. పిల్లలకు ఇబ్బంది లేని టూరు ఆనందంగా చేసి వచ్చారు. అభి తను తీసుకున్న చెక్ రోషన్కి ఇచ్చేశాడు. ఆస్తి కాగితాలు వాళ్ళ తాతగారికి అప్పగించేశాడు అభిరు. రోషన్ మాట్లాడుతూ, ఇది నా చెల్లెలు సొత్తు అంటూ అక్షరకు ఇచ్చి, బావగారికి రావాల్సిన డబ్బే ఇది. రేపు ఒక కూతుర్ని కని అప్పుడు నా కొడుక్కి ఇలా చెక్కు రాసివ్వండి భారీగా అంటూ నవ్వాడు రోషన్. అలా ఏమీ కాదు, మీరే ఒక అమ్మాయిని కని మా అబ్బాయికి ఇవ్వండి అంటూ నవ్వాడు అభిరూప్. అక్షర కుటుంబమంతా అమెరికా నుండి వచ్చారు అని చూడాలని వచ్చిన స్నేహిత ఆనందంతో పండుగలు చేసుకుంటున్న అందరినీ చూసి చాలా సంతోషపడిపోయింది. మొత్తానికి సాధించావక్షర అనుకున్న విజయాన్ని అంటూ ఆనందంగా నవ్వింది స్నేహిత. స్నేహిత భర్తకు మన ఆఫీస్లోనే మంచి ఉద్యోగం ఇవ్వొచ్చు కదా అని సలహా ఇచ్చాడు అభి. అక్షర వెంటనే ఓకే చెప్పేసింది. స్నేహిత ఎంతో ఆనందపడింది. ఇప్పుడు రామచంద్రం గారి ఇల్లు చాలా ఆనందంగా ఉంది. మధుసూదన్ గారి ఇల్లు కూడా సంబరంగా ఉంది. ప్రతిరోజు కూడా మధుసూదన్ గారు అభిషేక్ ఇద్దరు వాకింగ్కి వెళ్తూ ఉంటారు. వారు వయసులో ఉన్నప్పుడు మాట్లాడుకునే మాటలు మాట్లాడుకుంటూ కొత్త ఉత్సాహాన్ని తెచ్చుకుంటూ ఆనందంగా నవ్వుకుంటూ ఆయుష్ని పెంచుకుంటూ ఉన్నారు. సంతోషాన్ని మించిన బలమే లేదు, ఐకమత్యాన్ని మించిన ఆనందము లేదు, ముఖ్యంగా జ్ఞాన సంపదను మించిన సంపద ఏదీ లేదు అన్న జ్ఞానాన్ని మధుసూదన్ గారు తన బిడ్డలకు నేర్పి తద్వారా అందరూ నేర్చుకునేలాగా చేశారు. ఆ రోజు అందరూ కలిసి రామచంద్రం గారింట్లో విందు చేస్తూ ఉన్నారు. ఒక్కటే నవ్వులు, ఆనందాలు. ఒక పక్క అభి అక్షరను ఎవరూ చూడకుండా హత్తుకుంటే అక్కడికి వచ్చిన రోషన్, బావగారు కొంచెం లోపలికి వెళ్ళొచ్చు కదా మీరు అంటున్న రోషన్ వైపు చూసి సిగ్గుపడింది అక్షర. నా కొడుకుకి పిల్లను ఇవ్వమన్నాను అని మరీ అంత తొందరగా అక్కర్లేదు, జాగ్రత్త పడండి ముందు అంటూ నవ్విన నందన మాటలకు అక్షర నవ్వేసింది. అమ్మో, ఎవరు ఏమనుకున్నా మా ఆయన మాత్రం బంగారం అని నేను ఎప్పటికీ చెబుతాను అంటూ నవ్వేసింది. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. మా ఆయన మాత్రం బంగారం అని నేను ఎప్పటికీ చెబుతాను అంటూ నవ్వేసింది అక్షర. అక్షరను దగ్గరకు తీసుకున్న అభి అక్షర నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. అక్షర భుజం మీద ఉన్న బాబు నుదుటి ముద్దు మీ నుదుటి మీద కూడా ముద్దు పెట్టుకున్నాడు. ఆ అందమైన దృశ్యాన్ని అనుకోకుండా చూసిన రామచంద్రం గారు హాయిగా నవ్వుకున్నారు. ఇంతటితో ఈ స్టోరీ అనేది కంప్లీట్ అయిపోయింది. మరొక కొత్త స్టోరీతో రేపు మీ ముందుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.